చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రి మేచల్ నియోజకవర్గం శాసనసభ్యులు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మల్లారెడ్డి యూనివర్సిటీ ఆవరణలో జరిగిన యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని యోగా ఆసనాలు వేయడం జరిగింది नमस्कार मुद्रा विथ प्लेजेंट एंड पीस ऑफ होल वर्ल्ड लोका समस्ता सुखिनो लोका सुखिनो Inhale, exhale, turn to left. Inhale, center. Exhale, turn to right. Inhale, exhale, left. Inhale, center. Next side bending. Bend to right. Inhale, exhale, bend to left. Inhale. Exhale, bend to right. Inhale. Exhale, bend to left. Inhale, center. Neck rotation. Down the neck. Rotate from left to right. Slowly. Left, back, right, front. Continue two more times. Achalo. Now, there is a Gita. శరీరం కన్నా ఇంద బుద్ధి గొప్ప బుద్ధి కన్నా ఆత్మ గొప్ప ఆత్మ కన్నా పరమాత్మ గొప్ప సెన్సెస్ ఆర్ బెటర్ దేన్ బాడీ మైండ్ ఇజ బె ఇంట ఇజ ఫార్టర్ దెన్ దిజెన్స్ దిస్ ఇజ కాలూ సెల్ టూ దాడ రియల్స్ బాడీ మైండ్ అండ్ సోల్ గోడ్ ఇట్ ద ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇండియా ఇజ సెంట్ర స్పరిచు పీపుల్ కమ టూ ఇండియా టూ అండ్స్టల్ మోరల్ వేల్యూజ దిస్ ద ప్లేస్ ఫార్ ఇండియా పీపుల్ విజిట్ దిస్ ప్లేస్ ద స్పిరిచువాలిటీ యోగా కల్చర్ అండ్ ట్రెడిషన్ ఆర్ ద ట్రెజరీస్ ఆఫ్ ఆఫ్ రిచ్నెస్ భారత్ ఇండియా ఓపెన్ టు ద వరల్డ్ వరల్డ్ అండ్ అండ్ ఓపెన్ టు ద ద ఇండియా నా పీపుల్ థింక్ థింక్ అవర్ ఓన్లీ బర్త్ ఫ్యూచర్ స్పిరిచువాలిటీ విచ్ విట్ సిన్స్ ఎక్సెప్టెడ్ ఇంటర్నేషనల్ డే అండ్ సిన్స్ చేస్తున్నారు ఇలా ప్రపంచాల ఉన్న దేశాలలో కూడా అన్ని కూడా మన ఇండియా దిక్కు చూస్తున్నాయి యోగా డే అని చాలా దేశాలలో వందల దేశాలలో ఈరోజు యోగా డే చేస్తున్నారు యోగా అంటే కూడా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో మనకు చదువుతో పాటు ఫుడ్తో పాటు మన శరీరం కూడా మనకు యోగా చేస్తే చాలా అభివృద్ధి చెందుతాం మనము దానితో పాటు మనకు చాలా ఇంపార్టెంట్స్ కూడా యోగా ఈరోజు నేను ఈ ఏజ్లో కూడా పర్ఫెక్ట్గా ఇంత స్మార్ట్ ఉన్నా అంటే కూడా డైలీ వన్ అవర్ యోగా చేస్తున్నా కాబట్టి నాకు ఆరోగ్యం చాలా బాగుంది మీరు కూడా ఇంత పెద్ద క్యాంపస్లా ఇంత పెద్ద ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మీరు గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ యోగా కానీ కంపల్సరీ చెయ్యాలి చదువుతో పాటు చదువు ఎంత ఇంపార్టెంటో దానికంటే కూడా ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ యోగా స్పోర్ట్స్ ఇవన్నీ కూడా యాక్టివిటీస్ మీకు మంచి సార్లు ఉన్నారు మీకు పర్ఫెక్ట్గా గ్రౌండ్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు అందరు కూడా డైలీ యోగా చేయాలి స్పోర్ట్స్ చేయాలి ప్రతి గేమ్ ఆడాలి కాబట్టి మీరు అందరు కూడా హెల్త్ కోసం మనం యోగా చేస్తేనే మన హెల్త్ బాగుంటేనే మన మైండ్ బాగుంటుంది మనకు అన్ని రకాలు కూడా చదువులు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి ఇదంతా కూడా టెక్నాలజీ రోజులు కాబట్టి మీరు యోగా కంపల్సరీ చేయాలని కోరుకుంటున్నాం మీ అందరికీ కూడా ధన్యవాదాలు యోగా ఇంటర్నేషనల్ డే ద ఎంటర్ కంట్రీ ఆల్మోస్ట్ మోర్ దెన్ వన్ హండ్రెడ్ ఫిఫ్టీ క్రోర్ పాపన్ ఫోకసింగ్ ఆన్ జూన్ ట్వంటీ ఫస్ట్ బికా ఇంటర్నేషనల్ యోగా డే దిస్ యోగా డే స్టార్ట్స్ విత్ ఇండియా బట్ టర్ ఆర్ౌల్ వెరీ క్లియర్స్ అప్ నా వెరీ సీరియస్లీ మైండ్ యూ ఐ డోంట్ వంట్ టేక్ మచ్ టైం బట్ ఓన్లీ థింగ్ ఇస్ ఐ నీ టూ పీ పీ ఆఫ్ అడ్వైజ్ అల్ అఫ్ యూ యోగా స్పోర్ట్స్ దిస్ ఆర్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఫార్ పరమర్ ఇన్ దీ ట ఆల్ దూనివర్సిటీ ఫోకసింగ్ మోర్ ఆన్ దర్ మల్ మల్టీ కల్చరల్స్ అండ్ మల్టీ కరీల మల్టీ All the curriculum has a multidisciplinary. The NEP 2020 implementation, malad University is the first university in the entire country. But even International Yoga Day, the today country entire 150 crore population, particularly for the Narendra Modi and other people has been focusing more on the day today. Because this is the International Day. Thanks for the Chairman Sir coming all the way the early very early morning. But at the same time, this program has been conducted yesterday evening. The planned yesterday evening. Mind you, there are the most important parameters. ఇఫ్ యూ గో ఫర్ దొఫెషనల్ లైఫ్ నాట్ ఓన్లీ ఫర్ దెల్త్ బిలీవ మీ దిస్ యోగా ఇజ్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ది జనరలీ హెల్త్ ఎవరిబడి టాకింగ్ అబౌట్ హెల్త్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ దెన్ ఎనీథింగ్ బట్ ఎట్ ద సేమ్ టైమ్ యూర్ ప్రొఫెషన్ ఆల్సో మే బీ మోర్ మెచ్యూర్డ్ ఇన్ఫ్ఫ రీజన్ ఇజ యూ ఆర్ ఇమోషనలీ బ్యాలెన్స్ మైండ్ ద పాజిటివ్ థింకింగ్ అండ్ ఇట్ ఇస్ అ బాలెన్స్డ్ ఇన్వయనమెంట్ వాన్స్ దీస్ క్వాలిటీస్ హెజ బీన్ డెవలప్ ఇఫ్ యూ గో ఫర్ ద ఫిఫ్టీ టూ సిక్స్టీ ఇయర్స్ ఇన్ ద ప్రొషనల్ లైఫ్ నూ క్యారీ ఓవర్ ద లైఫ్ ఎవరిబడి థింకింగ్ ఓన్లీ ఫర్ హెల్త్ ఇట్ ఇస్ నోట్ ఓన్లీ ఫర్ హెల్త్ యోగా ఇజ్ అ బెనిఫిట్ ఫార్ యూర్ ప్రొఫెషనల్ లైఫ్ ఎస్ వెల్ దోస్ట్ ఇంపార్టెంట్ ఇఫ్ యూ గో ఫర్ మల్టీనేషనల్ కంపెనీ ఈస్ట్ ఆర్ వెస్ట్ పర్టిక్యులర్లీ యూ నీడ్ టూ ట్రేవెల్ ఫార్ ది నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ టైమ్ ఇన్ ద ఇంటర్నేషనల్ మార్కెట్ బట్ యూ నీడ్ టూ బాలెన్స్ ఇన్ ద మైండ్ సెట్ the thinking in the mindset you are in emotionally balanced competitive people now that that indicates that automatically your professional life maybe goes, goes along the way thank you very much it's a great day congratulations all of you for coming all the way to spend so much of time here i request for